దేవుని పాదాలు పట్టుకొని మార్పు చెంది, ఎంతకాలం ఈ మోసగాడిగా జీవించాలి, నా జీవితంలో నెమ్మది లేదు, ఎన్నో ఉన్నాయి కానీ నాకేం లేదు, శాంతి లేదు, సమాధానం లేదు, సంతోషం లేదు అని ఒంటరి వాడిగా నిలబడి మార్పు చెంది దేవుని పాదాలు పట్టుకున్నాడు. హల్లెలూయా. ఎస్, నువ్వు నన్ను ఆశీర్వదించితే నేను నిన్ను వదిలిపెడతా, లేదంటే నిన్ను వదిలే ప్రసక్తి లేదు. దేవుడు తెలీదా యాకోబు ఎలాంటి వాడో, ఎటువంటి వాడో, ఏంటో, యాకోబు పేరేంటో తెలీదా? తెలుసు. యాకోబు ఒప్పుకున్నాడయ్యా, నేను మోసగాడు. చూడండి, అద్భుతమైన ఆశ్చర్యకరమైన రీతిలో అక్కడ ఆ మాట మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, పోరాడుతున్నాడు, పోరాడుతున్నాడు. అనగా అతడు యాకోబని చెప్పెను. అప్పుడు ఆయన, నీవు దేవునితోనూ మనుష్యులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇజ్రాయేలే గాని యాకోబు అనబడదు. హల్లెలూయా.